రంగస్థలం లాంటి అఖండ విజయం తరువాత మాస్ దర్శకుడు బోయపాటి శ్రీనుతో mega power star Ram Charan నటించిన సినిమా vinaya vidheya rama. ఈ సినిమా సంక్రాంతి కానుకగా ప్రేక్షకుల ముందుకు వచ్చిన సంగతి మనందరికీ తెలిసిందే. భారీ అంచనాలతో ప్రేక్షకుల ముందుకు వచ్చిన ఈ సినిమా దారుణంగా విఫలమైంది. కానీ బాక్సాఫీస్ వద్ద మాత్రం ఎవరూ ఊహించని వసూళ్లు సాధించి ట్రేడ్ పండితులను సైతం ఆశ్చర్యపోయేలా చేసి mega power star Ram Charan stamina ఏంటో మరోసారి అర్థమయ్యేలా చేసింది. సుమారు డెబ్బై కోట్ల రూపాయల షేర్ వసూలు చేసి డిస్ట్రిబ్యూటర్లకు మినిమం లాస్ వచ్చేలా చేసింది. కానీ స్వల్ప నష్టాలు చెవి చూసిన డిస్ట్రిబ్యూటర్లకు Ram Charan డబ్బులు తిరిగి ఇచ్చి తమ వల్ల ఎవరూ నష్టపోకూడదు అని మరోసారి నిరూపించుకున్నాడు. ఇదిలా ఉండగా ఇప్పుడు ఈ సినిమాకు సంబంధించిన ఒక వార్త అభిమానులకు మంచి కిక్కిస్తోంది. ఇక అసలు విషయానికి వస్తే vinaya vidheya rama చిత్రం పూర్తి హెచ్డి క్వాలిటీతో అమెజాన్ ప్రైమ్లో విడుదల కాబోతోంది. ఇటీవలే మలయాళం, తమిళం భాషల్లో విడుదలైన ఈ చిత్రం కేవలం TELUGU వర్షన్లో మాత్రమే అమెజాన్ ప్రైమ్లో మనకి అందుబాటులోకి రానుంది. ఇప్పటికే ఈ సంక్రాంతికి విడుదలైన TELUGU సినిమాలు అన్నీ అమెజాన్ ప్రైమ్లో సందడి చేస్తున్నాయి. వరుణ్ తేజ్, వెంకటేష్ కలిసి నటించిన blockbuster movie F two, Nandamuri Balakrishna నటించిన ఎన్టీఆర్ కథానాయకుడు చిత్రాలు అమెజాన్ ప్రైమ్లో విడుదలైన సంగతి మనందరికీ తెలిసిందే. ఇప్పటికీ ఇండియన్ సిల్వర్ స్క్రీన్ మీద పెను సంచలనం సృష్టిస్తున్న కన్నడ చిత్రం కేజీఎఫ్ కూడా ఇటీవలే అమెజాన్ ప్రైమ్లో విడుదలైంది. మరో వారం రోజుల్లో మన ముందుకి రానున్న vinaya vidheya rama చిత్రం అమెజాన్ ప్రైమ్లో అభిమానులను ఎలా అలరిస్తుందో వేచి చూడాలి. Mega power star Ram Charan ప్రస్తుతం త్రిబుల్ ఆర్ మూవీ షూటింగ్లో క్షణం కూడా తీరిక లేకుండా గడుపుతున్న సంగతి మనందరికీ తెలిసిందే. ఇప్పటికే మొదటి షెడ్యూల్ని పూర్తి చేసుకున్న ఈ చిత్రం రెండవ షెడ్యూల్ కూడా శరవేగంగా జరుపుకుంటోంది. సుమారు మూడు వందల కోట్ల రూపాయల బడ్జెట్తో ప్రముఖ నిర్మాత డివివి దానయ్య నిర్మిస్తున్న ఈ చిత్రంలో ఒక్క Ram Charan, ఎన్టీఆర్ మినహా మిగిలిన నటీనటుల వివరాలు ఎంతో గోప్యంగా ఉంచుతున్నారు. Ram Charan ఈ సినిమాకి ఏకంగా ఇరవై ఎనిమిది కోట్ల రెమ్యునేషన్ తీసుకున్నాడని వార్తలు కూడా వస్తున్నాయి. ఇక జూనియర్ ఎన్టీఆర్ కి కూడా దాదాపు Ram Charan రెమ్యునేషన్ తో సరిసమానంగా ఇస్తున్నారట. బాహుబలి తరువాత రాజమౌళి తీస్తున్న సినిమా కాబట్టి ఈ మల్టీ స్టారర్ కోసం యావత్ భారతదేశం వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తోంది.
వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. కానీ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.